Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ గుమ్మడికాయ అల్లం పచ్చడి అండి. అది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఇడ్లీలలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సింది గుమ్మడికాయ. గుమ్మడికాయని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తురుముకున్న గుమ్మడికాయ తురుమండి. జరగని అటు పద. అవును, బెల్లము, చింతపండు గుజ్జు, చెప్పు చెప్పు చెప్పు. బెల్లం చెప్పు, మా మనవరాలు చెప్పుద్దంటండి. బెల్లము, చింతపండు గుజ్జు, కారం, ఉప్పు, మెంతుపిండి, ఆవు పిండి, వెల్లుల్లి, కరివేపాకు, తాలింపు దినుసులు ఇవన్నీ కావాలండి. తయారీ విధానం చూద్దాము. మా మనవరాలు చెప్పుద్దంట. అయ్యగండి, మా మనవరాలు చెప్పేసింది. స్టవ్ వెలిగించుకుందాము, ఆయిల్ పోసుకుందాము, అల్లం తురుము వేయించుకుందాం. దీంట్లో నూనెలో గుమ్మడికాయ తురుము వేసుకుందామండి. ఇది మాడకుండా బాగా వేయించుకోవాలండి. కొంచెం దగ్గరుండి తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుద్ది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, దాంట్లోనే బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం అనేది మీ ఇష్టం అండి, ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు.
బెల్లం అంతా కరిగి చింతపండు పచ్చివాసన పోయి అప్పుడు మళ్ళీ మొత్తం మనం కలుపుకుందామండి ఒకసారి. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయి చింతపండు పులుసులోకి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఈ చింతపండు పులుసులో ఉడకనిద్దాము, ఎందుకంటే దీనికి కూడా పట్టాలి కదా, అందుకని. ఇదిగోండి, ఇప్పుడు చూసారా నూనె అంతా పైకి వచ్చేసింది. అంటే దీంట్లో ఇంకా నీరు లేదనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదంతా కొంచెం ఆరనిద్దామండి. ఇప్పుడు ఇంకో పెన్నం తీసుకున్నానండి, ఎందుకంటే తాలింపు వేసుకోవాలి కదా, దానికోసం. స్టవ్ వెలిగించుకుందాము. తాలింపుకి ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ముందుగా ఆవాలు వేసుకుందాము. తర్వాత పచ్చెనగపప్పు వేసుకుందాము, మినపప్పు వేసుకుందాము, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుందాము. కొంచెం ఇంగ వేసుకుందామండి. ఇందాక ఎందుకంటే ఇంగో మీకు చూపించలేదు, చాలామందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం లేదు, అందుకని చూపించలేదు. నేనైతే కొంచెం ఇంగ వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఆరిపోయిందనమాట. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవుపిండి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇదంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపు దీంట్లో వేసుకుందామండి. పచ్చడి అంతా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మనం కొంచెం టేస్ట్ చేద్దామండి. ఉప్పు అయితే నాకు కొంచెం సాలలేదండి, ఇందాక కొంచెం తగ్గించాను, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఉప్పు అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. గుమ్మడికాయ అల్లం పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడి వారం వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెడితే. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. గుమ్మడికాయ అల్లం పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.